Hi ma'am, ఏం పేరు?
Hi. Vaishnavi. Varshini.
Maitri.
Sucharitha. Priya.
ఏం లేదు, మేము Challaga Undu Mawa యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాము. సో ఒక 5 క్వశ్చన్స్ అడుగుతాం, అందులో 3 గ్రేట్ టాస్క్ చెప్తావు చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫనీ టాస్క్, ఓకేనా?
ఓడిపోతే
చిన్న ఫనీ టాస్క్, బుడ్డిది, అసలు టాస్క్ కూడా అనిపించింది. ఓకే ఓకేనా? యా, స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ పెదవులు కదలకుండా చెప్పగలిగే అక్షరం ఏంటి?
ఎంత కష్టమైన క్వశ్చన్స్ అడుగుతున్నారు.
ఇది చాలా చిన్న, తిన్న తర్వాత "Oh, shit, ఇంత చిన్నదా" అంటారు. సరే, ఆ క్లూ అని చెప్పమంటారా?
క్లూ ఇవ్వండి.
ఓకే, క్వశ్చన్ ఏంటి? పెదవులు కదలకుండా చెప్పగలిగే అక్షరం మనం ఎక్కువ వాడతాం వితౌట్ ఎక్స్ప్రెషన్. అదే ఆన్సర్. యా, ఆన్సర్. మరి ఎక్కువ వాడతాం. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఒక పిక్ చూపిస్తాను. రెండు పిక్స్ ఉంటాయి, అటు ఒకటి ఇటు ఒకటి. ఆ రెండు కలిపితే ఒక పిక్, ఒక యానిమల్ కానీ ఒక థింగ్ కానీ ఒక మనిషి పేరు కానీ అవుతుంది. ఓకేనా? చూడండి, guess the vegetable.
Beetroot. Beetroot.
Yes, beetroot.
Yeah, right answer. Okay, next వచ్చేసరికి
Sweet corn. Sweet.
no.
అది కాదు. ఏంటి? వెజిటేబుల్ అంట.
Baby corn. కాదు.
Yeah, right answer.
మొక్కజొన్న.
Okay, next ఇది.
వెళ్ళవల్లి. అతని పేరేంటి?
వెల్లుల్లిపాయ.
అతని పేరేంటి?
వెల్లుల్లిపాయ.
Yeah, right answer. Okay, ఎల్లుల్లిపాయ అది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి పైడి పెట్టెలో ముత్యపు గింజ, అది ఏమిటి?
వెల్లుల్లిపాయ.
సరే, క్లూ చెప్పమంటారా? ఆ క్లూ వచ్చేసరికి తినే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అందులో అది ఒకటి.
సీతాఫలం. Mango. Apple. Grapes. Banana.
Yeah, కాదు.
కాదు.
సరే చెప్పు. సరే, ఇంకా దగ్గరలో చెప్పమంటారా? రైతులు పండిస్తారు కదా పంటలు కొన్ని.
వరి.
పత్తి.
పత్తి.
పత్తా.
వరి. మిర్చి. మొక్కజొన్న. కందుల. పెసర్లు.
ఏ చేతుంది ఎందుకులే, పంటలు చెప్పేద్దాం ఏదో.
ఏదంటే అవుతుంది అనుకుంటున్నావు.
సరే, ఇంకా దగ్గరకు చెప్తున్నాను. మీరు ఆల్రెడీ కొన్ని చెప్పారు, ఆ చెప్పిన వాటిలో ఆన్సర్ ఉంది, అది ఏందో ఆలోచించుకుని మీరే చెప్పండి. ఎస్పెషల్లీ నువ్వు చెప్పావు దానికి
వరియా.
మిర్చి.
పక్క వరి అంటే వరిలో కూడా ధాన్యం అంటారు.
ధాన్యం కదా.
ఓకే, ఒకటి ఉంటే అన్ని ఉంటే ధాన్యం, మరి ఒకటి ఉంటే
ఒకటి ఉంటాయా? బియ్యం.
బియ్యం అంటారు. చెప్పండి,
తెలీదు దాన్ని ఏమంటారు.
ఒకటి ఉంటే దాన్ని వాటి గింజలు అంటారు కదా, వాటి ఒకటి ఉంటే దాన్ని ఏమంటారు?
గింజ.
మొత్తం కలిపి చెప్పాలా?
వరి గింజ.
వరిగింజ.
ఇందాక ఏం చెప్పాను నేను? ధాన్యము
ధాన్యం వరిగింజ.
వరి గింజ ధాన్యం.
వరి తీసే
గింజ ధాన్యమా?
దాని Yeah, right answer.
ధాన్యం గింజ.
ఏంటి
అంత కన్ఫర్మ్ గా చెప్పాలా?
ఓకే, ఇప్పుడు మీకు పిక్స్ అన్ని ర్యాండమ్ గా అక్కడ ఉంటాయి, అవన్నీ కలిపితే ఒక సాంగ్ అవుతుంది. సో అది చూద్దాం. First song.
చిట్టి నడుముని చూస్తున్నా.
చిట్టి నడుమునే చూస్తున్నా చిత్రహింసలే పడుతున్నా.
Okay okay okay. Next
ఇదేంటి? చెప్పు Chiranjeevi అది చెప్పవే చిరుగాలి.
guess the song. Yeah, మెల్లగా ఎర్రగిల్లి. ఓకే, నెక్స్ట్.
కళ్ళు కళ్ళు
నో
కాటిక. కాలు.
కాళ్ళు కళ్ళు
no phone.
కాటుక కళ్ళని చూస్తే పోతుంది మతి పోతుంది.
యా, అది కాదు, పాడేసి.
అది కాదు. ఓ,
నీ కళ్ళు కాళ్ళు.
నీ కళ్ళలోన కాటుక.
Yeah, okay, final question. Okay, next వచ్చేసరికి పచ్చగా పుట్టి ఎర్రగా మారి నల్లగా చనిపోతుంది, అది ఏమిటి?
రోజా? బొగ్గు?
నో
బొగ్గు కూడా కాదా?
no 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 no. Guess.
Guess అంటే
ఇప్పుడు ఏం చెప్పమంటారా?
ఓకే.
ఓకే, మనకి చాలా పంటలు పండుతాయి కదా, అలా పండే వాటిలో అది ఒకటి. అన్నా నువ్వు ఆగనా, నువ్వేం చెప్పమాకు నిమిషం.
ఏమో నేను గెస్ చేయలేకపోతున్నాను.
గెస్. ఇప్పుడు మనకు చాలా పంటలు ఉంటాయి కదా, పండిస్తారు వరి, ఇంకా పత్తి, మిరప, ఇలా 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 పండిస్తారు కదా, వాటిలో అది ఒకటి.
ఏదైనా పురుగా?
పురుగు. ఇంకా దగ్గరలో చెప్పనా? ఇందాక నేను మూడు చెప్పాను, ఆ మూడిట్లో ఆన్సర్ ఉంది. ఏమేం చెప్పాను?
పండు మిరపకాయ.
యా, రైట్ ఆన్సర్ అదే.
ఓకే.
పచ్చ కాబట్టి ఎర్రగా మారి నల్లగా చనిపోతుంది. ఓకే మ్యామ్, మొత్తం మేము అడిగింది మొత్తం 5 క్వశ్చన్స్ అడిగింది కదా. ఓకే, మేము అడిగిన 5 క్వశ్చన్స్ కి రైట్ ఆన్సర్ చెప్పిన వీరులు, ధీరులు, సూర్యాలు మీరు ఒకళ్ళు. ఓకే, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని, కాలాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్.